చేతి గుర్తుకే, చేతి గుర్తుకే వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
Canvassing.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై జై కాంగ్రెస్. మన ఓటు.
మా సేటుని, మా అన్నని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాల.
చేతి గుర్తుకే.
ఓకేనా?
నా ఓటు పెట్టేసి ఏదన్నా నేను సర్వీస్ చేస్తాను.
అప్పుడు కూడా మనకు డాంబర్ రోడ్ కూడా అయిపోయింది. ఏ ప్రాబ్లం ఉన్నా మనం చేసేద్దాం. ఓకేనా? ఇంకేమున్నాయి సమస్యలు మనవి? మీకైతే ఏం లేవు.
డ్రైనేజ్ డ్రైనేజ్.
ఓకే. పార్క్ గవర్నమెంట్ చేతు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఆర్మూర్ మున్సిపల్ ఎలక్షన్ ఎలక్షన్ భాగంగా ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. అందులో భాగంగా మా ఇరవై మూడవ వార్డు అయినటువంటి ఇక్కడ Vidyanagar, Srirama colony, Srirama colony phase two, phase one, R T C colony, Srinivasa కాలనీలో ప్రచారం చేస్తూ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మా మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇందులో భాగంగా మాకు మేము గెలు గెలుపు బాటలో ఉన్నాము. అందుకు అందుకొరకు మేము సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయి. సన్న బియ్యం కానీ, మా ఉచిత బస్సు కానీ, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఆదరణ పొందుతున్నాము. ఖచ్చితంగా మనము ఈ ఎన్ని ఎలక్షన్లో గెలుపొందుతున్నాము. అందులో అందులో భాగంగా మా అయ్యప్ప శ్రీ శ్రీనివాస్ గారు మాకు ఎంతో సపోర్ట్గా ఉండి ప్రతి ఇంటింటికి గడప గడపకు మాతో ఇచ్చేసి మాకు చాలా సపోర్ట్గా ఉండి మమ్మల్ని గెలుపు బాటలో పడుతున్నారు. కాబట్టి ప్రజ మన ఇరవై మూడు వార్డు సభ్యుల ప్రజలందరూ మమ్మల్ని ఆదరించి గెలుపు గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్, జై.
ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇరవై మూడో వార్డులో ఇంటింట ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై మూడో వార్డు అభ్యర్థి అయినటువంటి పవన్ శ్రీనివాస్ గారికి మద్దతుగా ఈరోజు అన్ని కాలనీలు మార్నింగ్ నుంచి విద్యానగర్ కాలనీ కానీ, ఆర్టీసీ కాలనీ కానీ, శ్రీనివాసనగర్ కానీ, Srirama colony phase one, phase two, ఆర్మూర్లో ఉన్న మా ఇరవై మూడు వార్డులో బ్రహ్మాండంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రచారంలో ప్రజల నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. ప్రజలు కూడా మేము గత మున్సిపల్లో కౌన్సిలర్గా ఉన్న నేను, అదేవిధంగా మా మేడం, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కూడా ఇదే వార్డు నుంచి అయినాం. ఈ వార్డుని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినాం. ఎక్కడ చూసినా డాంబర్ రోడ్లు అయితేనేంది, ఎక్కడైనా డ్రైన్ వ్యవస్థ ప్రాబ్లం ఉంటే డ్రైన్లను కూడా మనము కట్టించడం జరిగింది. మా వార్డు చుట్టూ బీటీ రోడ్లు కూడా మనం వేయించినాం. కొన్ని దగ్గరలో సీసీ రోడ్లు వేయించినాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నది ఏది అంటే ఆర్మూర్. అందులో మేము ఉన్నాం, చాలా గర్వపడుతున్నాం. అప్పటి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా బోధన్ ఎమ్మెల్యే ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై మంది కౌన్సిలర్లతో జాయిన్ అయి మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకున్నాం. అదొక చరిత్ర. కాబట్టి ఇరవై మూడో వార్డు ప్రజలకు నేను కానీ, మా అభ్యర్థి అయినటువంటి పవన్ శ్రీనివాస్ కానీ అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యల్ని ఏదున్నా తీర్చడానికి మేము ముందుంటాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందే విధంగా మేము ఇంటింటా తిరిగినప్పుడు వారి నుంచి వచ్చే ఏదైనా సమస్యలు ఉంటే కూడా మేము నోట్ చేసుకుంటున్నాం. ఉచిత బస్సు అయితే అది అందరికీ వర్తిస్తుంది. అదేవిధంగా సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఈ వీటి మీద మేము ఎక్కువగా ఫోకస్ చేసి మనం ప్రజల నుంచి ఏవైతే వినతులు వస్తున్నాయో వాటన్నిటిని కూడా మేము ముందటికి తీసుకుపోతున్నాం. కొందరు ఇతర పార్టీ నాయకులు ఏదో పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, కానీ అవన్నీ తప్పు. ఎలక్షన్ రాగానే జై శ్రీరామ్ తప్ప అభివృద్ధిలో ఏమి లేదు. కానీ మీరు అభివృద్ధి చేసి ప్రజలలోకి వెళ్తే ప్రజలే మిమ్మల్ని గౌరవిస్తారా అగౌరవిస్తారా అనేది తెలుసుకోర్రి. కానీ మనకు నోరుంది కదా అని మేము ఏది మాట్లాడినా చెల్లుతుంది అంటే నడవదు. అందరికీ నోరుంది, అందరం మాట్లాడచ్చు. నిన్న ఎమ్మెల్యే గారు మా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆడు వీడు వాడు అనుకుంటా ఏకవచనంతో సంబోధిస్తున్నారు. అది తప్పు. మేము కూడా మాట్లాడచ్చు ఆ విధంగా, మా దగ్గర కూడా ఉంది. కాకపోతే మేము అట్లాంటి మాటలు మాట్లాడలేము. ఎందుకంటే మాకు మా ప్రభుత్వ సలహా సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, మనం ఇతర నాయకులను గౌరవించినప్పుడే మనం అభివృద్ధి చెందుతాం. కాబట్టి మేము ఎమ్మెల్యే గారు అని అంటున్నాం. ఇంకా వివిధ మాటలు అనాలంటే మీకంటే ఎక్కువ అంటాం ఎమ్మెల్యే గారు. అట్లా మాట్లాడకండి. మీరు ఏమైనా అభివృద్ధి చేసి ఉంటే చెప్పండి.
మీరు భారతదేశం నుంచి ఏదైతే మోడీ గారి నుంచి తెచ్చినామని చెప్తున్నారో ఏం తెచ్చారో చెప్పి మీరు అభివృద్ధిలో ఏమున్నారో తెలుసుకొని ప్రజల దగ్గరకు పోతే ప్రజలు ఏం చేస్తారో నిర్ణయం అప్పుడు చూడండి. కానీ మీరు తోసినట్టు రేవంత్ రెడ్డి గారిని ఏకవచనంతో అలా మాట్లాడడం తప్పు. రాబోయే రోజుల్లో దానికి కూడా మంచి గుణపాఠమే ఉంటాయని నేను తెలియజేస్తూ ఇరవై మూడవ వార్డు ప్రజలకు మరొక్కసారి బ్రహ్మాండమైన మెజారిటీని ఇచ్చి మన చెలిమేల శ్రీనివాస్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్. ఇప్పుడు ఈ ఆర్మూర్ మున్సిపాలిటీని కూడా ముప్పై ఆరు వార్డులలో ముప్పై వార్డులు గెలుచుకొని మేము మున్సిపల్ చైర్మన్ ని కైవసం చేసుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలోనే మొదటి కాంగ్రెస్ ఏదైతే చైర్మన్ ని కైవసం చేసుకున్నామో అదే విధంగా ఇప్పుడు కూడా తెలంగాణలోనే మొదటిగా ఫస్ట్ మేమే ఆర్మూర్ అంటే ఏ, అదే విధంగా ఆర్మూర్తోనే స్టార్ట్ అవుతుంది. ఆర్మూర్ని మున్సిపల్ కైవసం కాంగ్రెస్ పార్టీ చేసుకుంటామని నేను ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.